అన్నదానికి ఇది అర్థం. ఇప్పుడు డోరులో డోరు మూశారు, అందరికీ చూపించడం వెనకాతల ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే దానికి దృష్టి తగలరాదు అని. కానీ ఏం చేస్తున్నారండి దాన్ని? ఇప్పుడు పెళ్లిళ్ళల్లో పెద్ద పెద్ద టీవీలు పెడుతూ ఉన్నారు. అటొక టీవీ ఇటొక టీవీ, పెద్ద టీవీ పెడుతూ ఉన్నారు. ఈ పిల్లవాడు మంగళసూత్రం కట్టేటప్పుడు ఫోటో కూడా చూపించాలి కదా, ఇలా చూపించేస్తున్నారు. అందులోంచి తీసి చూపించగానే ఆ వీడియోలు అన్ని మంగళసూత్రాన్ని పెద్ద జూమ్ చేశాయి, పెద్ద టీవీలో కనిపించింది. వచ్చిన వాళ్ళందరూ అబ్బో పెద్ద పెద్ద మంగళసూత్రాలే కొట్టిందా లేదా నరదృష్టి? ఎంతమంది దృష్టో, అందులో మంచివారు ఉంటారు, అందులో చెడుగా ఆలోచించేవారే ఉంటారు. ఇప్పుడు ఈ పిల్ల సౌభాగ్యం ఏం కాను. అందుకని మంగళసూత్రము కట్టేటప్పుడు ఎప్పుడైతే భర్త కడతాడో ఈ మూడు మునివేళ్లలో ఆ మంగళసూత్రాన్ని ఇట్లా గట్టిగా గుండెకు హత్తుకోవాలి ఆ తల్లి. ఎప్పుడైతే గుండెకు హత్తుకుంటుందో అప్పుడు చక్కటి వేద మంత్రములు జరుగుతూ ఉంటే ఆ మంత్రమును పఠిస్తూ మూడు ముళ్ళను వేస్తాడు. అలా మూడు ముళ్ళు వేసిన తర్వాత అప్పుడు ఆ తల్లి దాన్ని వెంటనే గుండె లోపల దాచుకోవాలి. ఇది మంగళసూత్రమునెంత మది నమ్మెనో, ఆ మంగళసూత్రమునకు అంత మది నమ్మింది. ఇవాళ కాలం ఎలా ఉంది అంటే, మా తల్లి నా కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యారు, ఇంత మంగళసూత్రం వేసుకోవడం కష్టమని కొలికిలు పెట్టేటువంటి మంగళసూత్రాలు కూడా వేసుకుంటూ ఉన్నారు. రాత్రి అయితే కొయ్యకు తగిలించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, చాలా మందిని చూస్తున్నామండి. కాబట్టి మంగళసూత్రమునకు విలువను తప్పనిసరిగా ఇవ్వమని మనకు శాస్త్రం చెప్పింది. మంగళసూత్రం ఉన్నది అంటే ఆయన యొక్క ఆయుర్దాయం ఉన్నట్టు లెక్క. స్త్రీ ఎప్పుడైనా కూడా సాధారణంగా అనుకుంటారు, పురుషుడు పొద్దున లేవగానే తను పని చేసుకోవడానికి బయటకు వెళుతూ ఉంటాడు, బండి మీదనో కారు మీదనో ఇంకెటో ఇంకెటో వెళ్ళిపోతూ ఉంటాడు. మళ్ళీ క్షేమంగా ఇల్లు చేరాడు అంటే ఆ గొప్పతనము ఆయన నడిపినటువంటి ఆ బండి నడిపిన నైపుణ్యం వల్లనో కారు నడిపిన నైపుణ్యం వల్లనో అది కాలేదు. ఈమె ఇంట్లో ఉండి ఆ మంగళసూత్రమును ఎంత మొక్కినదో, ఎంత మదిలో నమ్ముకున్నదో కాబట్టి ఈయన వెళ్ళిన వాడు మళ్ళీ తిరిగి క్షేమంగా రోజు రాగలుగుతూ ఉన్నాడు. కాబట్టి అలా మంగళసూత్రమును మది నమ్ముకోమని మనకు శాస్త్రం చెప్పింది. ఇంకా చిత్రం ఏమిటి అంటే, పెళ్లిళ్ళలో మంగళసూత్ర ధారణ కాగానే ఆ అమ్మాయి ఇలా మంగళసూత్రము ఫోటోగ్రాఫర్లు పిలిచి ఇలా కనుక్కుంటుంది.
ఇదేమిటమ్మా అమ్మాయి ఫోటోగ్రాఫర్ ముఖాన్ని కొట్టడం ఏమిటి? చాలా చిత్రం. ఒక చోట పెళ్లిలో చూసాం అలా. అలా ఎందుకమ్మా అంటే ఫ్యాషన్. చాలా చిత్ర విచిత్రములైనటువంటివన్నీ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి దుశ్చర్యలు, ఇవన్నీ దుశ్చర్యలే, మంగళసూత్రమును అవమానించడమే. కాబట్టి పార్వతీదేవి ఏం చెబుతున్నదో దాన్ని బాగా ఎక్కించుకునే ప్రయత్నం చేయాలి. ఏం చెబుతూ ఉన్నది? మృంగెడువాడు విభుండని మృంగడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగమని సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మెనో, మంగళ సూత్రమునెంత మది నమ్మెనో. ఆ మంగళసూత్రములను మది నమ్మింది కాబట్టే ఇదిగో ఇప్పుడు కాలకూట విషం తాగడానికి వెళుతున్నటువంటి ఈశ్వరుడు కూడా అంతే అంత నమ్మకంగా వెళుతూ ఉన్నాడు. ఇంకా పార్వతీదేవి చెప్పింది కదా, ఇంకా నాకేమీ కాదు అనుకున్నాడు. వెళ్ళాడు. అక్కడ కాలకూట విషము విషము చిమ్ముతూ ఉన్నది. అక్కడ జ్వాలలు పై పైకి పై పైకి వస్తూ ఉన్నాయట. వస్తూ ఉంటే నీలవర్ణంలో మారిపోయింది. తెల్లని క్షీరసాగరం అంతా నీలవర్ణంలో మారిపోయిందట. ఈశ్వరుడు చూశాడండి. ఒక్కసారి తన అరచేతిలో ఆ కాలకూట విషాన్ని తీసుకున్నాక తీసుకొని గుటుక్కుమని ఒక మింగుడు మింగేశాడు పరమాత్మ. ఎప్పుడైతే మింగేశాడో దాన్ని పూర్తిగా బొజ్జ లోపలికి పంపించలేదు. ఎందుకంటే సమస్త బ్రహ్మాండమును బొజ్జలో